ఆ కాకరకాయ కూర ఈ విధంగా సింపుల్ గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? మీరు ఎప్పుడు మంచిగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము కూడా ఇప్పుడే కొద్ది కొద్దిగా ఇలా కుదుట పడుతున్నాం. ఏంటంటే మనం వీడియోస్ చేయక చాలా రోజులైంది. ఎందుకు వీడియోస్ చేయట్లేదు అని డౌట్ రావచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఫ్యామిలీ అందరికీ viral ఫీవర్స్ వచ్చినాయి. మామూలుగా టైఫాయిడ్, డెంగ్యూ అలా బాగా viral ఫీవర్స్ వచ్చినాయి అందరికీ. ఫీవర్స్ అయితే తగ్గినాయి కానీ మొత్తం బాడీ పెయిన్స్ ఉన్నాయి. ఈ బాడీ పెయిన్స్ వల్ల మనం వీడియోస్ చేయలేకపోయినాం. ఇప్పుడు కూడా పూర్తిగా ఏం తగ్గలేదు, ఇప్పుడు కూడా బాడీ పెయిన్స్ ఉన్నాయి. కాకపోతే ఎంత తక్కువ 2 నెలలు అయింది మన వీడియో పెట్టక, అందుకే వీడియో చేద్దామని ఇప్పుడు మీ ముందుకు వచ్చినాం. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో బాడీ పెయిన్స్ ఉన్నాయి కాబట్టి మనం నాన్ వెజ్ లాంటివి తినకూడదు. కాబట్టి నాన్ వెజ్కి ఏ మాత్రం తీసిపోనటువంటి ఒక మంచి కూరగాయతోటి నేను మీ ముందుకు వచ్చిన. అయితే ఇప్పుడు మనం ఆ కాకరకాయ కూర చేసుకోబోతున్నాం. ఇది సీజనల్గా దొరికే కూరగాయ. ఈ కూర చాలా హెల్దీ అండి, తప్పకుండా తినాలి మనకి, ఎందుకంటే సీజన్లోనే దొరుకుతుంది. 1-2 సార్లు ఎవరైనా తినని వాళ్ళు 1-2 సార్లు ఖచ్చితంగా తినండి. ఈ ఆ కాకరకాయ కూరని స్వీట్ అండ్ షార్ట్గా, సింపుల్గా, టేస్టీగా ఎలా చేయాలనో నేను మీకు చేసి చూపిస్తాను. మీరు కూడా ఒకసారి చూసేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. వెంటనే మన వీడియోకి లేట్ చేయకుండా లైక్ కొట్టేయండి ఫ్రెండ్స్. ఇక మనం ఆ కాకరకాయ కూర చేసేసుకుందామా? చలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఆ కాకరకాయ కూర చేసుకోనికి నేనైతే పొయ్యి వెలిగించుకొని ఇదిగో మట్టి కడాయి తీసుకున్నాను. కడాయి వేడెక్కింది. ఇందులో కూరకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నా. 2 రెమ్మల కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన 2 మీడియం సైజ్ ఆనియన్స్, అలాగే సన్నగా కట్ చేసిన 2 పచ్చిమిర్చి వేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ పచ్చిమిర్చి ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఆ కాకరకాయ ముక్కలు వేసుకుందాం. నేనైతే ఈ ఆ కాకరకాయని శుభ్రంగా నీట్గా 2-3 సార్లు కడుక్కొని ఇగో ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కలు వేసుకుందాం. ఈ ఆ కాకరకాయల్ని కొన్ని కొన్ని ప్లేసెస్ లో కొన్ని కొన్ని పేర్లతో పిలుస్తుంటారు. మీరుండే ప్లేస్ లో ఏమని పిలుస్తారో ఒకసారి కామెంట్ చేయండి. మా ప్లేస్ లో అయితే బోడ కాకరకాయ అంటారు, కొంతమంది అడవి కాకరకాయ, కొంతమంది ఆ కాకరకాయ అని కూడా పిలుస్తుంటారు. నేను వచ్చేసి హాఫ్ కిలో వరకు తీసుకున్నానండి ఆ కాకరకాయలు. ఇది మంచిగా ఫ్రై ఆయిల్లో ఈ విధంగా కొద్దిసేపు ఫ్రై చేసుకున్నాం. కడాయి కొద్దిగా చిన్నగా అయిందండి, పర్లేదు, కొద్దిగా మగ్గిపోయాక సరిపోతుంది.
మూత పెట్టేసుకొని కొద్దిసేపు మగ్గించుకుందాం, తొందరగా మగ్గిపోతాయి. ఈలోపు ఎవరైనా మన వీడియోకి లైక్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. ఫ్రెండ్స్, కాకరకాయ మగ్గిపోయి ఉంటాయి, ఒకసారి చూసేద్దాం ఎలా ఉందో. చూడండి, మంచిగా చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. నేను ముందే పసుపు వేస్తే అడుగంటుందని నేను పసుపు వేయలేదు, మగ్గించుకున్నాక వేసుకున్నాను. ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి తీసుకున్న 2 పెద్ద సైజు టమాటా వేసుకుందాం. అచ్చం కాకరకాయలు వండుకుంటే మా ఇంట్లో సరిపోదు, అందుకే నేను ఇందులో టమాటా వేసుకుంటున్నాను. కూర ఈ ఆ కాకరకాయ కూర కూడా, ఆ కాకరకాయలు కూడా చాలా రేటు ఉంటాయి. పావు కిలో వచ్చేసి 50 రూపాయలు పడ్డది మాకు. మీ ఏరియాలో ఎంత కాస్ట్ ఉందో, ఎంత రేటో ఒకసారి కామెంట్ చేయండి. ఈ ఆ కాకరకాయలో చాలా పోషక విలువలు ఉన్నాయి, హెల్త్కి చాలా మంచిదండి. ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళకి, అలాగే కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నరాల వీక్నెస్ ఉన్న వాళ్ళకి మంచిగా పనిచేస్తుందంట. టమాటాలు తొందరగా మగ్గనికి కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని మంచిగా మరి కాసేపు మగ్గించుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి చూసేద్దాం ఎలా ఉందో. చూడండి, టమాటా కాకరకాయ, ఆ కాకరకాయ మంచిగా చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేసేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇందాక కొద్దిగా వేసిన, ఇప్పుడు సరిపడా వేసుకుందాం. అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం, ఉప్పు కారం కలిసేలాగా మొత్తం. ఓకే, మనకైతే కూర రెడీ అయిపోయింది. మనకి లాస్ట్ అండ్ ఫైనల్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్ గా ఉండే ఆ కాకరకాయ కూర మనకి రెడీ అయిపోయినట్టే. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగినటువంటి ఆ కాకరకాయ కూర ఈ విధంగా సింపుల్ గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక మూత పెట్టేసుకుందాం.
పొయ్యి బంద్ చేసుకుంటున్నా. అంతేనండి, ఎంతో రుచికరమైన ఆరోగ్యవంతమైన ఆ కాకరకాయ కూర మనకి రెడీ అయిపోయింది. ఈ ఆ కాకరకాయ కూర ఎట్లా చేసినా మస్తు ఉంటది. సీజన్ గా దొరికేది కాబట్టి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్. మరొకసారి మరొక మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి, నమస్తే.